వీళ్ళేం చేశారు? ఆ సాయంకాలం కల్లా రాజుగారి దగ్గర బయలుదేరారు వెళ్దామని. రాజుగారు ఏం ప్రకటన చేశారు? రాజుగారు ధరించినటువంటి రాజముద్ర ఉన్నటువంటి ఆ బంగారు ఉంగరము ఎక్కడో పడిపోయింది, కాబట్టి తీసుకొచ్చిన వారికి తగిన బహుమతి ఇవ్వబడని చాటింపు చేశారు. సరే, ఈమె నీతిగా ఏం చేసింది? ఆ ఉంగరాలు కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. కానీ ఆమె ఏం చేసిందంటే ఆ యొక్క విశ్వాసురాలు ఆ ఉంగరం తీసుకొని తన భర్తను తీసుకొని తన పిల్లలు తీసుకొని అందరూ రాజభవనం దగ్గర బయలుదేరారు. ఇక వస్తూ ఉన్నారు. ఆ గేట్లో ఏంటమ్మా, మేము రాజుగారిని కలవాలండి. ఎందుకు? రాజుగారు పోగొట్టుకున్న ఉంగరం మాకు దొరికింది. ఇక వాడు గేట్ ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్ళగానే రాజుగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఏంటమ్మా, ఏం కావాలి నీ కోరిక అంటే, అయ్యా ఇది జరిగింది, మీరు పోగొట్టుకున్నటువంటి ఆ రాజముద్ర ధరించిన ఉంగరము నాకు దొరికింది. ఎలాగా? ఒక కాకి వచ్చి మా ఇంటి ముందు పడవేసింది అయ్యా, ఎలా జరిగిందో మాకైతే తెలీదు. అమ్మా, నువ్వు దేవుని బిడ్డవా? యేసు ప్రభు నమ్ముకున్నావా అంటే ఆమె సాక్ష్యం అంతా చెప్పింది. అయ్యా, నేను ప్రభు బిడ్డను, విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీకు ఎలాంటి సమస్యలైనా సరే విశ్వాసం ఉంచి నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని, నీ యొక్క అవసరత తీరుస్తాడని మా ప్రభు నాకు నేర్పించాడు. నేను ఏకాంతంగా రాత్రంతా ప్రార్థన చేసుకున్నా దేవుని సన్నిధిలో. తెల్లవారిసరికి కాకొచ్చి ఈ యొక్క ఉంగరాన్ని మా ఇంటి ముందు పడవేసింది. ఎవరిదా ఉంగరం అని చూస్తే రాజముద్ర దాని మీద ఉన్నది. కాబట్టి ఈ ఉంగరం మీదని మేము తెలుసుకున్నాం, కాబట్టి మేము తీసుకొచ్చి మీకు ఇవ్వడానికి వచ్చామయ్యా అనగానే రాజుగారు ఎంతో సంతోషించాడు. ఇంత నీతిమంతులు కూడా ఉన్నారా? ఇంత నీతిగా ఎలా ఉండగలుగుతున్నావు అంటే అప్పుడు తన సాక్ష్యాన్ని చెప్పింది. నేను ఎవరి బిడ్డను అనుకున్నావు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, జీవముగల దేవుడైనటువంటి రాజాదిరాజు అని యేసు ప్రభు బిడ్డ నేను అని చెప్పగానే ఎంతగానో రాజుగారు సంతోషించి కొన్ని వేల డాలర్లు, వరహాలు అంటారు కదా, ఆ రాజులు ఇచ్చేటువంటి బహుమతులు ఆయనకి ఇస్తే ఇక ఆమె తన భర్త పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఆ బహుమానాలు తీసుకొని ఆ అప్పంతా తీర్చేశారు. ఒక అందమైనటువంటి గృహాన్ని వాళ్ళు నిర్మించుకోగలిగారు. దేవుడి స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి ఎలాంటి విశ్వాసము. ఆమె ఎవరిదన్నా అడిగిందా? ఇరుగు పొరుగు వారిని, స్నేహితుల్ని, బంధువుల్ని, వాళ్ళ అన్నయ్య వాళ్ళని ఏమన్నా అడిగిందా? ఎవరిని అడగలా. ఎవరిని అడిగిందా ఆమె? రాజాతి రాజుని అడిగింది. ప్రభువులకు ప్రభువుని, జీవముగల దేవుడు యేసయ్యని ఆమె అడిగింది. చూసారా? కాబట్టి క్రీస్తు సైనికులు ఎవరి మీద విశ్వాసం ఉంచాలి? దేవుని మీదనే విశ్వాసం ఉంచాలి. ఆయన మీద మనం విశ్వాసం ఉంచాలి. ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆయన తన బిడ్డలు వదిలిపెడతాడా? నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమన్నాడు. క్రీస్తు సైనికులు ఏం చేస్తారంటే ఆయన వైపే చూస్తారు.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఎవరు చేస్తారు సహాయము? నీకు నాకు ఎవరు సహాయం చేస్తారు? భూమి ఆకాశ సృజించిన యెహోవా యొద్ద నాకు సహాయము కలుగును. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. ఆయన మనకు సహాయం చేస్తాడు. కానీ ఆయన సహాయం చేయాలంటే నీకేముండాలి? విశ్వాసం ఉండాలి. ఏముండాలమ్మా? విశ్వాసం ఉండాలి. డానిలే గారు సహవాసం స్థాపించినటువంటి డానిలే గారు స్టువర్టుపురం. ఆ డానిలే గారు సహవాసం ప్రారంభం చేస్తే, ప్రభువా మరి ఎంతమంది ప్రజలు సన్నిధికి వస్తున్నారు, వాళ్ళందరూ ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగులు అయినటువంటి మా వాళ్ళంటి వాళ్ళు నిరుద్యోగులు వస్తున్నారు, వాళ్ళందరినీ పోషించాలి ప్రభువా. మరి మాకైతే మేమే ఉద్యోగాలు వదిలిపెట్టేసి మీ సేవకు వచ్చాము, మరి ఎలాగ పోషణ చేయాలి వాళ్ళని? ఎలాగ పోషించమంటారంటే యేసయ్య అన్నాడంట, ఆనాటి దినాల్లో ఇశ్రాయేలు ప్రజల్ని 20 లక్షల మంది ప్రజలు పోషించాను కదా, పైనుంచి ఆహారాన్ని పంపించి ఆ అరణ్యంలో దాదాపు 40 సంవత్సరాలు వాళ్ళని నేను ఏం చేశాను? పోషించాను. వాళ్ళ బట్టలు చిరిగిపోలేదు, వాళ్ళు వేసుకున్న వస్త్రాలు చిరిగిపోలేదు, చూడండి చెప్పులు వారు కూడా తెగిపోలేదు. మరి పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభాన్ని పంపించాను. వాళ్ళు వండుకోవడానికి అడవికెళ్ళి ఏమన్నా కట్టెలు తీసుకొచ్చుకున్నారా? బియ్యం ఏమైనా తీసుకొచ్చుకున్నారా? ఏమి లేదు. వాళ్ళకి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళకి భోజనాలు నేను పంపించాను. అన్ని సంవత్సరాలు అన్ని లక్షల మంది ప్రజలు నేను పోషించానే, నేను నిన్ను పోషించలేనా అన్నాడంట. చూడండి, అప్పుడు దేవుడు ఆయన యొక్క దేవుడు చెప్పిన వాగ్దానాన్ని దానిలే గారు నమ్మాడు, విశ్వసించాడు. ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఈ యొక్క సహవాసము కొన్ని లక్షల మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడినది. చూస్తున్నావా? కాబట్టి మన విశ్వాసం ఎలాగున్నది? నేను దేవుని బిడ్డని అంటే సరిపోదు. దేవుని బిడ్డలు ఎలాగుండాలా? క్రీస్తు బిడ్డలు ఎలాగుండాలా? క్రీస్తు సైనికులు ఎలాగుండాలి? ఆయన మీద మనం ఆధారపడే వాళ్ళగా మనము ఉండాలి. ఇండియన్ సోల్జర్స్ ఏం చేస్తారు? ఆ దేశం మీద ఆధారపడతారు. మరి వాళ్ళకి కావాల్సిన వనరులన్నీ సమకూర్చాలి, వాళ్ళకి కావాల్సిన ఆహారం వాళ్ళు ఇవ్వాలి. లేకపోతే ఏమవుతారు? వాళ్ళు యుద్ధము చేయలేరు. కాబట్టి సైనికులు కనుక దేశము ప్రజల మీద, దేశాధికారుల మీద, వాళ్ళు ఇస్తున్నటువంటి అన్ని సదుపాయాల మీద ఎలాగ ఆధారపడతా ఉంటారో, మనం ఎవరి మీద ఆధారపడాలి? నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య మీద మనము ఆధారపడాలి. ఆయన వైపు మనము చూడాలి. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉంటే నీవు నిజమైన క్రీస్తు బిడ్డవుగా, క్రీస్తు సైనికురాలుగా నీవు ఉండగలవు. మరొకటి ఏమంటున్నాడంటే చూద్దాము, క్రీస్తు సైనికులు ఎలాగుండాలంటే మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. ఏముండాలి వాళ్ళకి? మంచి మనస్సాక్షి ఉండాలి. ఆత్మఫలాలు ముందు కలిగి ఉండాలని చెప్పాను కదా. ఎవరు? క్రీస్తు సైనికులు. ఆ తర్వాత మంచి మనస్సాక్షి ఉండాలి.
ఎక్కడ పోయి నీ సాక్ష్యం గొప్పగా ఉండాలి. పౌలు గారు ఏమంటున్నాడు? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అంటున్నాడు. పౌలు గారు అంటా ఉన్నాడు. ఒకసారి దావీదు రాజు ఒక తప్పు చేశాడు. తప్పు చేస్తే ఏమైంది ఇక్కడ? దేవుని సేవకులు ఇలాగ వచ్చేసి నువ్వు తప్పు చేసావు కదా అన్నాడు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు తప్పు చేసావు అని అన్నాడో వెంటనే ఆయన మైండ్ గ్రహించుకున్నాడు. అయ్యో, నేను చేసిన తప్పులు కనపడుతున్నాయి ఆయనకి అనుకుంటున్నాడు. కనపడవా? నువ్వు రహస్యంగా చేసే తప్పులు ప్రతిదీ కూడా దేవుడు చూస్తూనే ఉంటాడు. రహస్యమందు చూచి దేవుడను కానానన్నాడు. కాబట్టి ప్రతి హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలించే దేవుడు రహస్యంగా నువ్వు చేసే పాపాలు కూడా ఆయన చూస్తూనే ఉంటాడు. చూడండి.